రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. రహదారి భద్రతపై పోలీసులు ఎన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా వాహనదారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. పర్యవసానంగా రాష్ట్రంలోని జాతీయ రహదారులతో రాష్ట్ర రహదారులు రక్తసిక్తమవుతున్నాయి. వాహనాల రద్దీ ఎక్కువగా ఉండే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎప్పటిలాగే రోడ్డు ప్రమాదాల సంఖ్య రోజురోజుకు పెరుగుతూనే ఉంది. రహదారి భద్రతా నియమాలు పాటించకుండా ప్రయాణించడమే ప్రమాదాలకు కారణమని పోలీసుల వార్షిక గణాంకాలు చెబుతున్నాయి. నిర్లక్ష్యంగా వాహన ప్రయాణాలు చేస్తూ తమతో పాటు ఎదుటి వారి ప్రాణాలకు ముప్పు తెస్తున్నారు. ముఖ్యంగా రహదారి ప్రమాదాల్లో మరణిస్తున్న వారిలో యువతే ఎక్కువగా ఉండడం మరింత ఆందోళన కలిగిస్తోంది.
రహదారి ప్రమాదాలపై వెలువడుతున్న గణాంకాలు గుబులు పుట్టిస్తున్నాయి. ప్రపంచంలోని మొత్తం వాహనాల్లో ఇండియాలో ఉన్నవి కేవలం 1%. కానీ రోడ్డు ప్రమాదాల్లో మాత్రం 11% మన దగ్గరే జరుగుతున్నాయి. దేశంలో ఏటా సుమారు 5 లక్షల రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటే వాటిలో సగటున 1,50,000 మంది మరణిస్తున్నట్లు అంచనా. ప్రధానంగా over speed, rash driving, drunken drive, wrong driving, signal jumping, phone చూస్తూ డ్రైవ్ చేయడంతో రోడ్డు ప్రమాదాలకు దారితీస్తున్నాయి. సీటు బెల్ట్, హెల్మెట్ పెట్టుకోకపోవడంతో చిన్నపాటి ప్రమాదాలు కూడా ప్రాణాల్ని తోడేస్తున్నాయి. కొద్దిపాటి దూరంలోనే మార్గాలు మారే పరిస్థితి ఉన్నా అలా చేయకుండా అపసవ్య దిశలో ప్రయాణిస్తూ వాహనదారులు తమ ప్రాణాలతో పాటు సక్రమంగా ప్రయాణిస్తున్న వారి ప్రాణాలకు కూడా ప్రమాదం తెస్తున్నారు. దేశంలో ఎక్కువ ప్రమాదాలు సాయంత్రం 6 నుంచి 9 మధ్య ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో చనిపోతున్న వారిలో 90% ద్విచక్ర వాహనదారులే. మృతుల్లో అత్యధికులు 28 ఏళ్లలోపు యువతే ఉంటున్నారు. తెలంగాణలో రోజుకు సగటున 20కి పైగా ప్రమాదాలు జరుగుతున్నట్లు పలు గణాంకాలు చెబుతున్నాయి. గత మూడేళ్లలో తెలంగాణలో 26,374 రోడ్డు ప్రమాదాలు జరగగా 11,031 మంది మృతి చెందారు. 27,549 మంది గాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో 2023లో 18,597 రోడ్డు ప్రమాదాలు సంభవించగా 8,136 మంది చనిపోయారు. గత సంవత్సరంలో 17,688 రహదారి ప్రమాదాల్లో 7,863 మంది ప్రాణాలు కోల్పోయారు. దేశవ్యాప్తంగా 2024లోనే 1,80,000 మంది రోడ్డు ప్రమాదంలో మరణిస్తే అందులో 30,000 మంది హెల్మెట్ లేని కారణంగానే చనిపోయారు.
హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రోడ్డు ప్రమాదాల వల్ల 2023లో 335 మంది మృతి చెందగా 2024 ఏడాదిలో 227 మంది చనిపోయారని పోలీసుల గణాంకాల్లో తేలింది. ఇక రాచకొండ కమిషనరేట్ పరిధిలో 2023లో 753 మంది మృతి చెందగా 3,485 మంది తీవ్రంగా గాయపడ్డారు. 2024లో 653 మంది చనిపోగా 3,003 మంది గాయపడ్డారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో 2023లో 866 మంది చనిపోగా 2024లో 842 మంది మృతి చెందినట్లు పోలీసుల వార్షిక నివేదికలో పేర్కొన్నారు. ప్రమాదాలు తగ్గించేందుకు ఫైన్లు వేస్తున్నా వాహనదారుల్లో మార్పు రావటం లేదని పోలీసులు చెబుతున్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే ప్రమాదాలు జరగకుండా గమ్యాలకు చేరుకోవచ్చని చెబుతున్నారు.
మేము 12% రోడ్ యాక్సిడెంట్స్ మన కమిషనరేట్లో లాస్ట్ ఇయర్కు చూసుకుంటే తగ్గించాం. బట్ అది మాకు అంతకన్నా సంతోషం. అసలు ఇంకా చాలా తగ్గిస్తే ఇంకా ఎక్కువ పర్సెంటేజ్ రోడ్ యాక్సిడెంట్ జరగాలి. ఒక్కరు కూడా రోడ్ యాక్సిడెంట్లో అకారణంగా చనిపోవద్దు, వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల చనిపోవద్దు అనేది మా ఉద్యమం. దీంట్లో అందరూ భాగస్వామ్యం కావాలి.
తెలంగాణలో 2023లో 20,702 రహదారి ప్రమాదాలు జరగ్గా 6,541 మంది మృతి చెందారు. 2024లో 23,491 రహదారి ప్రమాదాల్లో 6,640 మంది చనిపోయారు. దేశంలో 30% రోడ్డు ప్రమాదాలకు 18 నుంచి 35 సంవత్సరాల మధ్య వయస్కులే కారణమవుతున్నట్లు తేలింది. వాహనాల్ని నడుపుతూ సెల్ ఫోన్లు ఉపయోగించడం వల్ల ప్రమాదాలు గణనీయంగా పెరుగుతున్నాయి. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడంతో 70% ప్రయాణాలు ప్రాణాంతకంగా మారుతున్నాయి. 10% ప్రమాదాలు రోడ్ల నిర్వహణ సరిగ్గా లేకపోవడం, గుంతల వల్ల సంభవిస్తున్నాయి. తెలంగాణలో ఇటీవల వెల్లడించిన ట్రాఫిక్ కేసుల వివరాలు విస్తుగొలిపేలా ఉన్నాయి. ఏడాది కాలంలో సుమారు 2 లక్షల మందికి పైగా వాహనదారులు సిగ్నల్ జంపింగ్ చేయగా 1,96,788 మంది సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడ్డారు. మరో 78 లక్షల మంది హెల్మెట్ ధరించకుండా, 7 లక్షల మంది అతివేగంతో వెళ్తూ దొరికిపోయారు. కూడళ్లలో రెడ్ సిగ్నల్ పడినా దాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్లిపోయేవారు సూసైడ్ బాంబర్లతో సమానమని, ఎందుకంటే వారు ప్రాణాలు కోల్పోవడమో గాయపడటమో జరగవచ్చని, లేదంటే ఇతరుల ప్రాణాలకు వారు హాని కలిగించవచ్చునని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మన దేశంలో రహదారుల పొడవు 64 లక్షల కిలోమీటర్లు. ఇందులో 1,46,145 కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉండగా మరో 1,86,000 528 కిలోమీటర్ల రాష్ట్ర రహదారులు ఉన్నాయి. ఇక 60 లక్షల కిలోమీటర్ల మేర ఇతర రోడ్లు ఉన్నాయి. దేశంలో ఉంటే నిరుడు మే నాటికి 1.71 కోట్ల వాహనాలు నమోదయ్యాయి. భారత్లో గత దశాబ్ద కాలంలో సుమారు 15 లక్షల మంది రోడ్డు ప్రమాదాల్లో మరణించినట్లు గణాంకాలు చెబుతున్నాయి. దేశంలో రోజుకు 1368 రోడ్డు ప్రమాదాలు, అంటే దాదాపుగా నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదం, ప్రతి 4 నిమిషాలకు ఒక మరణం సంభవిస్తోంది. 2022 1,68,491 రోడ్డు ప్రమాద మరణాలు సంభవించగా వాటిలో 36.2% జాతీయ రహదారుల మీద జరగ్గా 24.3% రాష్ట్ర రహదారులపైన చోటు చేసుకున్నాయి.
ప్రపంచ యుద్ధాల్లో చనిపోయిన దానికన్నా ఎక్కువ మంది ప్రపంచ యుద్ధాల్లో మనకున్న ఒక సర్వే అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 1.1 బిలియన్ పీపుల్ చనిపోయారు రెండు ప్రపంచ యుద్ధాల్లో అని ఉంటే, రోడ్ యాక్సిడెంట్లోనే 1.19 బిలియన్ పీపుల్ చనిపోయారు. అంటే మోర్ దెన్ రోడ్ వరల్డ్ వార్స్లో కన్నా రోడ్ యాక్సిడెంట్ ఎక్కువ మంది చనిపోయారు. అంతేకాకుండా all diseases together in the country ఎంతమంది చనిపోతున్నారు మన దేశంలో కానీ అదర్ కంట్రీస్లో కానీ చూస్తే అంతకన్నా ఎక్కువ మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మేము మా లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్ చూసుకున్నా కానీ ఎక్కడైతే మర్డర్స్ జరుగుతుంటాయో దానికన్నా ఎక్కువగా కూడా రోడ్ యాక్సిడెంట్స్ లో జనాలు చనిపోతున్నారు. ఓన్లీ అంటే అక్కడ మర్డర్ అంటే ఏదో ఒక రివెంజ్ ఉంటుంది, కక్ష ఉంటుంది, రిటాలియేషన్ ఉండొచ్చు, దానివల్ల చేస్తుంది. రోడ్ యాక్సిడెంట్ అమాయకంగా ప్రజలు కొన్ని శ్రద్ధలు తీసుకోకపోవడం మూలంగా చనిపోతున్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, హెల్మెట్ పెట్టుకోవడం కానీ, డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళు డ్రైవ్ చేయడంలో కానీ, ఒకవేళ లేకపోతే సీట్ వాళ్ళు ఉన్నటువంటి ఏదైతే స్పీడ్ డ్రైవ్ చేయడంలో కానీ, పార్కింగ్ సరిగా చేయకపోవడం కానీ ఇట్లా ఉన్న వల్ల జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ అవేర్నెస్ తీసుకురావాలని చూసాం.
రోడ్డు ప్రమాదాల కట్టడికి కేంద్ర రహదారి రవాణా మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవల సమావేశం నిర్వహించారు. రవాణా విధానాలపై ప్రధానంగా చర్చించారు. లక్షలాది కిలోమీటర్ల రహదారులు, పై వంతెనలు, అండర్ పాస్లు నిర్మిస్తున్న ప్రమాదాలు జరగడానికి గల కారణాలపై సుదీర్ఘంగా చర్చించారు. గతేడాది జరిగిన రోడ్డు ప్రమాదాల్లో 30,000 మరణాలు కేవలం హెల్మెట్ ధరించకపోవటం వల్లే జరిగాయని ఆయన పేర్కొన్నారు. విద్యాసంస్థల పరిసరాల్లో సరైన ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్ లేకపోవటం వల్ల గతేడాది దాదాపు 10,000 మంది పిల్లలు రోడ్డు ప్రమాదాల బారిన పడ్డారని నితిన్ గడ్కరీ తెలిపారు. రోడ్డు భద్రతకు తమ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని గడ్కరీ తెలిపారు. అందుకే ఆటో రిక్షాలు, విద్యాసంస్థల మినీ బస్సుల పర్యవేక్షణ కోసం నియమాలను అమల్లోకి తేవాల్సి వచ్చిందని తెలిపారు. రహదారి ప్రమాదాల నివారణలో మొదటి పాత్ర వాహనదారులదే. ముఖ్యంగా ప్రమాదాల కట్టడిలో యువత పాత్ర చాలా కీలకం. యువత అతివేగాన్ని తగ్గించాలి. ట్రాఫిక్ నిబంధనల్ని ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే రహదారి ప్రమాదాలకు అడ్డుకట్టపడేది.